ఇది ఇది బలవే ఆశ్చర్యం రీపోలింగ్ జరుగుతుంది రీపోలింగ్ లో కూడా ఈ రోజు పొద్దున కమలాపురానికి నిలబడ్డ ఈ వ్యక్తి టీడీపీ నాయకుడు నారాయణ యాదవ్ కొత్తపల్లి గ్రామంలో రీపోలింగ్ లోను దొంగ ఓటు వేయడానికి లో నిలబడిన కమలాపురం నియోజకవర్గం నసంతపురం గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు గజ్జల నారాయణ యాదవ్ పోలింగ్లో పోలింగ్ బూతుల్లో ఏజెంట్ లేరు వైఎస్ఆర్ సిపికి సంబంధించిన యేచ్ఛగా దొంగట్లు క్యూ లైన్ లో నిలబడి వీళ్ళే సర్కులే సర్కులర్ పద్ధతిలో వీళ్ళంతా వీళ్ళే రెప్యుటేషన్ పద్ధతిలో తిప్పుతారు ఇది అన్యాయం అని ప్రశ్నించడానికి ఎవరైనా వైఎస్ఆర్ సిపి వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఐదుగురు గారు కలిసి ఐదు మంది కలిసి వెళ్ళినా కూడా వారిని పోలీసులు తరిమి తరిమి కొడుతున్నారు మహిళా ఏజెంట్ల పైన కూడా దాడులు చేశారు నియోజకవర్గానికి సంబంధించిన టీడీపీ వాళ్ళు వందల మంది ఒకే చోట ఉన్నా కూడా వాళ్ళు శామ్యానాలు వేసుకొని ఆ శామ్యానాలు వేసుకునే ఫోటో పెట్టచ్చుమా శామ్యానాలు వేసుకొని చూడు భోజనాలు చేస్తున్నారు శామ్యానాలు పెట్టుకున్నారు పోలీసుల సమక్షంలో జరుగుతుంది ఆయన్ని తింటున్నారు అని ఏ పోలీసు వాడు ఎవడు మాట్లాడు